హలో అందరికీ, ఈ వీడియోలో నేను వేరుశెనగకాయలని ఎలా ఉడికించాలి అని చూపిస్తున్నాను. దానికోసం అయితే వేరుశెనగకాయలని ఒక గంట పాటు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. వేరుశెనగకాయలు భూమిలో నుంచి వస్తాయి కాబట్టి ఆ మట్టి మొత్తం పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వాటిని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాము. ఇప్పుడు వేరుశెనగకాయలను అయితే కుక్కర్లో వేసుకొని వేరుశెనగకాయలు మునిగే వరకు అయితే వాటర్ని పోస్తున్నాను. దీనిలో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసి వేసిన తర్వాత సాల్ట్ వాటర్లో డిజాల్వ్ అయ్యేలాగా కలుపుకుందాము. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసి వీటిని వడగిన్నెలో అయితే వేసుకుందాము. జల్లిగిన్నె వడగిన్నె అంటారు కదా, దానిలో అయితే వేసుకొని నీళ్ళు మొత్తం వడగట్టేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా శనక్కాయలు ఉడికిపోతాయండి. బయట బజార్లో అమ్మే శనక్కాయలాగే ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోని వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి.